ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ బోర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అమ్మవారికి ఇష్టమైన రోజులు పంచమి, పౌర్ణమి, అమావాస్య, అష్టమి తిథులలో మనం చేసే పరిహారాలు కూడా చాలా బాగా పనిచేస్తాయి. అలాగే మనం ప్రతిరోజు మన అప్పులు తీరడానికో, మనకు ధన ఆదాయం రావడానికో మనం ఏదో ఒక పరిహారం కానీ మంత్రం కానీ చెప్తూ ఉంటాం. కానీ ఇంకా కూడా మాకు అప్పులన్నీ తీరలేదండి, మా అప్పులతోనే మాకు చాలా టెన్షన్గా ఉంది, మా అప్పులు అనేది త్వరగా తిరిగే మార్గం ఏదైనా చెప్పండి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే రేపేనండి చాలా అద్భుతమైన శక్తివంతమైన ముహూర్తం అండి. రేపు శుక్రవారం రోజున సాయంత్రం 7:30 నుండి రాత్రి 9:15 మైత్రేయి ముహూర్తం అనేది చాలా అద్భుతమైన ముహూర్తం. ఈ ముహూర్తంలో గనక మనం 1,00,000 రూపాయల అప్పున్నా సరే రూపాయి కూడా లేకుండా మొత్తం అప్పు అనేది తీర్చుకునేటువంటి ఒక మంచి సమయం. ఆ టైంలో మనం ఏం చేయాలి, ఏ పరిహారం చేయాలి, ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా మీతో షేర్ చేసుకుందాం. అలాగే ఒక అద్భుతమైన మంత్రం కూడా మీతో షేర్ చేస్తానండి. మనం ఈ అప్పుల బాధలన్నింటినీ కూడా తీర్చుకోవటానికి మనం కష్టపడుతూ ఉన్నాం, రూపాయి రూపాయి కూడేస్తూ ఉన్నాం, అయినా కూడా మా అప్పులు అనేది తీరలేదు, మాకు గల దోషాలు, మాకు గల కారణాలు ఏంటి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే అండి, ఎంత అప్పున్నా సరే రేపు మైత్రేయి ముహూర్తంలో మనం ఒక్క రూపాయి అప్పు అనేది లేకుండా అప్పు అనేది తీర్చేసే ఒక మంచి పరిహారం అలాగే మంత్రం అనేది షేర్ చేయబోతున్నాను. పూర్తిగా వినండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం ఈ వీడియోలోకి వచ్చే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక మైత్రేయి ముహూర్తంలో అంటే మైత్రేయి ముహూర్తం అంటే ఏంటి? ఆ ముహూర్తం అనేది మనకు నెలకి ఒకసారి వస్తుందండి. ఆ టైంలో గనక మనం ఒక 10 రూపాయలైనా కానీ ఆ రోజు మనం అప్పు తీర్చగలిగితే మిగతా అప్పు అంతా కూడా త్వరలోనే తీరిపోతుంది. అంతటి గొప్ప ముహూర్తం అన్నమాట. కాబట్టి అసలు మైత్రేయి ముహూర్తం అంటే ఏంటి అంటే, అశ్విని నక్షత్రం, మేష లగ్నం, అనురాధ నక్షత్రం, వృశ్చిక లగ్నంతో కూడిన సమయాన్ని మైత్రేయి ముహూర్తం అంటారు. ఈ ముహూర్తంలో తీసుకున్న అప్పుల్ని మనం కొంచెమైనా సరే తిరిగి ఇవ్వగలిగితే గనక ఇవి ఇలా చేస్తే మనం అప్పులన్నీ కూడా మనకు త్వరలోనే తీరిపోతాయండి. ఇంకా మైత్రేయి ముహూర్తం మనకు మంగళవారం రోజు, శనివారాల్లో అప్పులు ఇవ్వడం వల్ల అప్పు అనేది త్వరగా తీరిపోతుంది. ఇక మైత్రేయి ముహూర్తం అనేది మనకు శుక్రవారం రోజున వచ్చింది. ఆ రోజు గనక మనం మీరు అంతా అప్పు తీర్చడానికి మా దగ్గర డబ్బు అనేది లేదండి, మేము ఎలా చేయాలి, ఆ టైంలో తీరిస్తే మాకంతా తీరిపోతుంది, అర్థమవుతుంది, కానీ ఆ సమయానికి డబ్బు అనేది లేదు. మేము హౌసింగ్ లోన్లు పెట్టుకో ఉన్నాము, గోల్డ్ లోన్ పెట్టుకో ఉన్నాము, అలాగే అప్పు వడ్డీకి అనేది అప్పు తెచ్చుకోన్నాము. వీళ్ళందరికీ కట్టాలంటే అంత సమయము అంత డబ్బు అనేది మా దగ్గర లేదు కదా, ఏం చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా పరిహారం అనేది చేయండి ఫ్రెండ్స్. రేపు ఈ టైంలో శుక్రవారం 20వ తేదీ సాయంత్రం 7:30 నుంచి 9:15లోగా ఆ సమయంలో ఆ మైత్రేయి ముహూర్తంలో ఒక మనకు కుండీ లాంటిది ఉంటుంది కదా, మామూలుగా మనకు హుండీ అండి, మట్టి హుండీ కావచ్చు, లేదంటే స్టీల్దో ప్లాస్టిక్దో ఏదైనా సరే మనం డబ్బు దాచుకునేదిలాగా ఉండాలి. అలాంటి హుండీ అనేది తీసుకొని దాంట్లో మనం మీరు ఎన్ని అప్పులైతే చేస్తున్నారో, హౌసింగ్ లోన్ కానీ, హౌసింగ్ లోన్ అయితే హౌసింగ్ లోన్ అప్పు అని, అలాగే గోల్డ్ లోన్ అయితే గోల్డ్ లోన్ అప్పు అని, లేదు వడ్డీ అప్పు వడ్డీకి తెచ్చామండి అనుకున్నప్పుడు వడ్డీ అప్పు కానీ, ఆ మూడిటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క హుండీ అనేది పెట్టుకోవాలి. మీరు ఎంతమంది దగ్గర అప్పులైతే తీసుకుంటారో అన్ని హుండీలు అనేది పెట్టుకొని, ఏ రకమైన అప్పు అయితే ఆ రకానికి ఒక హుండీ అనేది పెట్టుకొని, దాంట్లో ఇప్పుడు 1,00,000 రూపాయలు మీరు హౌసింగ్ లోన్ తీసుకో ఉంటే మీరు ఒక 100 రూపాయలు కానీ ఒక 10 రూపాయలు కానీ అనేది దాంట్లో వేయండి. ఇంకొక దానికి ఇంకొక 10, ఇంకొక అప్పుకి ఇంకొక 10, అలా వాటికి వేసి పేర్లు రాసి అలా పెట్టుకొని వాటిలో మీరు వేస్తూ ఉండండి. ఇలా నెలకు ఒకసారి మైత్రేయి ముహూర్తం అనేది వస్తుంది. ఈ మైత్రేయి ముహూర్తాలు ఒక 5 ముహూర్తాలలో మీరు ఈ విధంగా కొంచెం కొంచెం డబ్బు అనేది దాంట్లో వేస్తున్నట్లయితే ఆ టైంలో మీరు అప్పు తీరుస్తున్నారు. హౌసింగ్ లోను హుండీలో మీరు వేసినట్లయితే హౌసింగ్ లోన్కి మీరు అంత అప్పు తీర్చారు, అలాగే గోల్డ్ లోన్కి మీరు ఎంతైతే వేసారో అంత అప్పు తీర్చారనమాట. ఇలా ఒక 5 మైత్రేయి ముహూర్తాలలో వేసిన ఈ డబ్బుని తీసి మీరు ఎప్పుడైతే ఆ అప్పు కట్టడానికి వెళ్తారో అప్పుడు ఆ హుండీలోని డబ్బును తీసుకొని దాంతో జత చేసి ఆ అప్పు అనేది తీర్చేయండి. ఇక ఎప్పటికీ కూడా మీరు అప్పు అనేది చెయ్యరు. ఒకవేళ చేసినా కూడా మీకు త్వరగా తీరిపోతుంది. అలాంటి ఒక గొప్ప మైత్రేయి ముహూర్తం సమయాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. అలాగే ఆ టైంలో మనం చెప్పుకోవాల్సిన మంత్రం ఒకటి. అలా మీరు డబ్బులు హుండీలో వేస్తూ ఇప్పుడు చెప్పుకోబోయే మంత్రం అనేది మీరు చెప్పుకున్నప్పుడు చాలా అద్భుతంగా మీకు ఫలిస్తుందండి. ఆ మంత్రం ఏంటి అంటే స్క్రీన్ మీద కూడా ఇచ్చాను, ఒక స్క్రీన్ షాట్ అయినా తీసి పెట్టుకోండి ఫ్రెండ్స్. లలితం శ్రీధరం, లలితం భాస్కరం, లలితం సుదర్శనం. మీరు ఎంతైతే అప్పు హోల్ మొత్తంగా మీకు ఎంతైతే అప్పు అనేది ఉందో అంత అప్పు అనేది మీరు రాసి పొందుతావు అని రాయండి. 1 లక్ష ఉంటే లక్ష, 2 లక్షలుంటే 2 లక్షలు, 5 లక్షలుంటే 5 లక్షలు, 10 లక్షలుంటే 10 లక్షలు, 50 లక్షలుంటే 50 లక్షలు ఆ అమౌంట్ అనేది వేసి ఆ విధంగా రాయండి. ఇలా మీరు ఈ మంత్రాన్ని ఒక 9 సార్లు అనేది చెప్పుకోండి. ఆ డబ్బులు అనేది ఆ ముహూర్తం టైంలో ఆ హుండీలో మీరు వేస్తూ ఈ మంత్రాన్ని చెప్పుకున్నప్పుడు ఆ శక్తివంత సమయం అనేది మీకు అద్భుతంగా పనిచేసి మీ అప్పు తీరడానికి చాలా శక్తి అనేది మీకు వస్తుంది. కాబట్టి ఈ అద్భుతమైన ముహూర్తాన్ని ఎవరూ మిస్ చేసుకోవద్దండి. ఇంతవరకు తీరని మీ అప్పుల బాధల నుంచి మీరు బయటపడగలిగే ఒక ఏకైక మార్గం. అలాగే మాకు ఇంతకంటే దారి లేదండి, మా అప్పు అనేది పెరిగిపోతుంది, మాకు టెన్షన్స్ వస్తున్నాయి, ఆరోగ్యపరంగా సమస్యలు వస్తున్నాయి, మేము చాలా సఫర్ అవుతున్నాం అనుకున్న వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ మైత్రేయి ముహూర్తం. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేసి చూడండి, మంచి ఫలితాన్ని పొందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.